నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ayushu, అంటే longevity అంటాం మన ఇంగ్లీష్లో. ఒక వ్యక్తి ఎంతకాలం పాటు నిర్దిష్టంగా బతకగలడు అంటే యాభై ఏళ్ల లోపలే ఆయన ఆయుష్ తీరిపోతుందా, యాభై నుంచి ఎనభై లోపల బతకగలడా, లేదంటే ఎనభై పైబడి బతక బతికే అవకాశం ఉందా అని తెలుసుకోగలమా అంటే జ్యోతిష్యం ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు మనము. దానికి కొన్ని ముఖ్య ముఖ్యమైన సూత్రాలు కొన్ని ఉన్నాయి, చాలా చాలా ఇంపార్టెంట్వి. అవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, వాటి బట్టి అనేటి కూడా మనం చెప్పాల్సి వస్తుంది. ఈ మూడింటి బట్టే కాదు కానీ నిర్దిష్టంగా ఈ మూడింటి బట్టి మనం ఒక క్విక్గా ఒక అంచనాకు వచ్చేయచ్చు అనమాట, ఈ వ్యక్తి యొక్క జాతకం ఎలా ఉంటుందని చెప్పి, అంటే ఆయుష్ పరంగా. అలానే మీరు ఈ చార్ట్ మనం చూస్తున్న చార్ట్ లెఫ్ట్ సైడ్లో ఏమంటే డి వన్ చార్ట్ అంటాం. డి వన్ అంటే బర్త్ చార్ట్, అంటే జన్మ లగ్నం అనమాట. రైట్ సైడ్లో ఉన్న చార్ట్ వచ్చి డి నైన్ చార్ట్, అంటే ఇది నవాంశ చక్రం అనమాట ఇది. సో ఇది డి నైన్, ఇది డి వన్, రెండు అవసరం అయితే మనకి మనకి ఆయుష్ గురించి మాట్లాడటానికి. సో ఇప్పుడు మీరు గమనిస్తే ఈ లగ్నం వచ్చి మకర లగ్నం అయింది కదా. ఒకవేళ నవాంశంలో కూడా లగ్నం కనుక అదే అయితే, అక్కడే అక్కడే కనుక లగ్నం పడితే ఈ రెండు ఒకటే కాబట్టి ఈ ఇవి ఈ లగ్నం వర్గోత్తమం అయిందని చెప్పాలన్నమాట. వర్గోత్తమం వర్గోత్తమం అయిందని చెప్పాలి. వర్గోత్తమం అయితే ఏమిటి అంటే లగ్నం చాలా శుభంగా ఉందని అర్థం అనమాట. ఒకటి నెంబర్ వన్, లగ్నం అనేది వర్గోత్తమం చెందాలి. రెండు, లగ్నాధిపతి కూడా వర్గోత్తమం చెందితే ఇంకా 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 చాలా శుభంగా ఉంటుంది. ఇది మకర లగ్నం కాబట్టి దీనికి శని అధిపతి. శని ఇక్కడ వృషభ రాశిలో ఉన్నాడు, ఇది జన్మ జాతకంలో. ఇక్కడ మీరు రైట్ సైడ్లో కనుక చూస్తే నవాంశలో కూడా శని అదే రాశిలో ఉన్నాడు చూడండి, వృషభ వృషభ రాశిలో. అంటే ఈ శని కూడా వర్గోత్తమం చెందాడు అనమాట. శని కూడా వర్గోత్తమం చెందాడు, అది చాలా శుభమైన అనమాట. కాబట్టి లగ్నాధిపతి లగ్నాధిపతి శని కూడా వర్గోత్తమం చెందాడు అనమాట. ఇక మూడో పాయింట్ వచ్చి ఈ లగ్నాధిపతి శని కనుక లగ్నాన్ని లగ్నాన్ని చూస్తే కనుక ఇంకా ఇంకా శుభం అనమాట. మూడో రకమైన శుభం అవుతుంది. ఇప్పుడు మీరు గమనిస్తే శని శని వక్రించాడు. వక్రిష్టం అంటే ఏంటంటే ఆయన ఉన్న రాశి కాకుండా ఆయన వెనకాల రాశిలో కూడా ఆయన ప్రభావితం చూపిస్తాడు. అంటే మనం శనిని ఈ రాశిలో కూడా ఉన్నట్టుగానే భావించాలి. కాబట్టి శని ఇక్కడ కూడా ఉన్నట్టు అనమాట. శని ఇక్కడ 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 ఉండి తన పదవ దృష్టితో ఇక్కడ ఇక్కడ ఉన్న చోట ఒకటి అనుకుంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే ఆయన లగ్నాన్ని కూడా చూస్తున్నాడు శని. అంటే లగ్నాధిపతి లగ్నాన్ని చూస్తున్నాడు అనమాట. లగ్నాధిపతి శని లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ మూడు సాటిస్ఫై అవడంతో రూల్స్ ఈ వ్యక్తి దీర్ఘాయుష్యుడు, అంటే ఎనభై ఎనభై ఐదు సంవత్సరాల పైబడి వయసు ఉందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇలాంటి సూత్రాలు ఇంకా చాలా ఉన్నాయి జ్యోతిష్యంలో. మీరు కనుక మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించవలసినగా నన్ను నన్ను కోరితే నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను. ఈ వీడియో చివరిలో ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేసి నన్ను సంప్రదిస్తే నేను మీకు మీ జాతక విశ్లేషణ చేసి మీ జాతకంలో ఉన్న అనేక విషయాలు మీతో పంచుకుంటాను. ఉంటానండి. ఓం.